ఆయనకు వ్యక్తిగతంగా కమెంట్ చేసుడు తప్ప ఇంకో పనేముందే ఉంది కదా అని మాట్లాడేట్ పడతాడు పని అయ్యాలా బాధ్యతాయుత పొజిషన్లు ఉన్న వాళ్ళు మాటలు తక్కువ వేయాలి పని ఎక్కువ వేయాలి నిన్న ఏం మాట్లాడిందండి ఆయన మీటింగ్ లో బీజేపీని తిట్టిండు కొద్దిసేపు బీఆర్ఎస్ తిట్టిండు బీఆర్ఎస్ లో నన్ను కోర్టు తిట్టింది ఆయన ముఖ్యమంత్రి గారిని చివాట్లు పెట్టింది నువ్వు కవిత గారి విషయంలో నువ్వు మాట్లాడదు చివాట్లు పెట్టింది సుప్రీం కోర్టు చివాట్లు పెట్టినటువంటి చరిత్రలో మొట్టమొదటి ముఖ్యమంత్రి మన కర్మగాలి మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన విఘ్నత పాటించకుండా నా మీద ఎటువంటి అటు మాట్లాడితే అది చరిత్ర నిర్ణయిస్తుంది మానదమ్ములు అందరు వాళ్ళు కూడా చూస్తారు వాళ్ళు నిర్ణయిస్తారు సమయం సందర్భం బట్టి నేను కూడా మళ్ళీ అట్లా మాట్లాడి నా స్థాయిని నేను తగ్గించుకోదలుసుకోలేదు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి సుప్రీం కోర్టు చివాట్లు పెట్టినాక కూడా నన్ను ఏదో అంటే అనని నాకు పోయేదేమున్నది ప్రజలు చూస్తారు ఆయన స్థాయి తగ్గుతుంది తప్ప నా గౌరవం ఏం తగ్గదు ఒకటి రెండు అవన్నీ పక్కకు పెట్టి మీరు చెప్పిన మాట చెప్పినట్టు చేయండి రైతులకు బోనస్ ఇస్తానో రియండి నీళ్ళని కాపాడండి గోదావరి నీళ్లు